Mass TV news కి స్వాగతం. అనంతపురం జిల్లా డి హిరేహాల్ మండలం మురడి గ్రామంలో మద్యం తాగడానికి డబ్బులు ఇవ్వలేదని భర్త బోయ హనుమంతరాయుడు తన భార్య బోయ నాగమణిని గొడ్డలితో విచక్షణ రహితంగా నరికి చంపివేసిన కేసులో నిందితుడి అరెస్టు చేసినట్లు Rayadurgam rural C I Venkataramana, S I Guruprasad Reddy media సమావేశంలో వెల్లడించారు.
రాయదుర్గం రూరల్ సర్కిల్ కార్యాలయంలో బుధవారం హత్య కేసులో ప్రధాన నిందితుడైన బోయ హనుమంతరాయుడిని అరెస్టు వివరాలను వెల్లడించారు. పోలీసులు దర్యాప్తులో భాగంగా నిందితుడు బోయ హనుమంతరాయుడును విచారించగా తనకు తన భార్య నాగమణిపై అనుమానం కలదని మరియు తన వ్యసనాలకు డబ్బులు అడిగితే ఇవ్వకుండా తనని నిత్యం తిడుతూ ఉండేదని, ఈ నెల ఇరవైవ తేదీ తెల్లవారుజామున మూడు గంటల ముప్పై నిమిషములకు తనకు చెప్పకుండా బయటకు పోయి వచ్చి ఇంటి ముందర పడుకొని ఉండగా ఆమె ఎవరి వద్దకైనా పోయి వచ్చిందేమోనని అనుమానంతో ఆమెను చంపాలని ఇంటిలో ఉన్న గొడ్డలి తీసుకొని నిద్రపోయి ఉన్న తన భార్య నాగమణిని అత్యంత కిరాతకంగా చంపివేసినట్లు పోలీసుల ఎదుట నేరం ఒప్పుకున్నాడు. దీంతో Rayadurgam rural circle inspector Venkataramana నిందితుడు హనుమంతరాయుడిని అరెస్టు చేసి అతని వద్ద నుంచి హత్యకు ఉపయోగించిన గొడ్డలిని స్వాధీనం చేసుకున్నట్లు వెల్లడించారు. మృతురాలు సోదరుడు అయిన రాయదుర్గం మండలం టి వీరాపురం గ్రామానికి చెందిన బోయా శ్రీనివాసులు ఫిర్యాదు మేరకు నిందితుడిని అరెస్టు చేసి రాయదుర్గం జూనియర్ సివిల్ జడ్జ్ కోర్టులో హాజరుపరుస్తున్నట్లు వెల్లడించారు.
మీడియా మిత్రులకు నమస్తే అండి. అనంతపురం జిల్లా రాయదుర్గం నియోజకవర్గ పరిధిలో డి హీరేహాళ్ మండలంలో మురడి గ్రామంలో మొన్నటి దినం బోయ హనుమంతరాయ్ అనే వ్యక్తి తన భార్య నాగవేణిని గొడ్డలతో నరికి అక్కడి నుంచి గొడ్డలతో పాటు పారిపోయాడు. దానిపైన డి హీరేహాళ్ పోలీస్ స్టేషన్లో హత్య కేసు నమోదు కాబడింది. ఆ దర్యాప్తులో భాగంగా మేము గ్రామాన్ని సందర్శించి ఆ బంధువులతో మాట్లాడి తెలిసిందేమంటే, నాగవేణి సొంతూరు టి వీరాపురం గ్రామం అని, ఆమె పెళ్ళి కూడా సుమారు పద్దెనిమిది సంవత్సరాలు అయింది, ఇద్దరు కూతురు ఒక కొడుకు సంతానం అని. ఈ పెళ్ళి అయినప్పటి నుంచి భర్త తాగుడుకు వ్యసనాలకు అలవాటు పడి ఏ పని పాట పోయేటోడు కాదు. భార్య కూలి డబ్బులు తీసుకొని మద్యం సేవించి గ్రామాల్లో అనవసరంగా తిరుగుతూ ఉండేటోడు. డబ్బులు ఏ రోజైతే ఇవ్వకుంటే తన భార్యని నిత్యం కొట్టి వేధించేవాడు. చాలా సంవత్సరాలు ఇది జరుగుతూ ఉంది. కనీసం తన పుట్టింటికి కూడా భార్యని పంపించేటోడు కాదు. వాళ్ళు వస్తే కూడా భార్యని మాట్లాడించేటోడు కాదు. ఈ మధ్య కూడా గత రెండు రోజుల క్రితం కూడా భార్యను తాగేదానికి డబ్బులు అడిగితే ఇవ్వకుండా పోవడంతో ఆమెను మనసులో పెట్టుకొని, అలాగే తన భార్య పైన అతనికి కూడా కొంచెం అనుమానంగా క్యారెక్టర్ పైన కూడా అతనికి అనుమానం కలిగింది అనమాట. అది నిజం కాదు, ఇతనికి అనుమానం ఏర్పడింది. రాత్రి ఆ రోజు సంఘటన జరిగిన రోజు రాత్రి నాలుగు గంటల సమయంలో ఆమె బహిర్భూమి పోయేదానికోసం ఇంట్లో నుంచి బయటకు పోయి వచ్చి కొనుక్కునింది. ఇది నిజంగానే ఆమె వేరే ఉద్దేశంతో ఎవరినో కలవడం ఉద్దేశంతో పోయిందని అనుమానం తీవ్రంగా పెంచుకొని కోపంతో అప్పటికప్పుడు ఇంట్లో నిద్రిస్తున్న అతను పైకి లేచి గొడ్డలు తీసుకుని వచ్చి ఇంటి ముందర పడుకున్న భార్యని గొడ్డలతో విచక్షణారహితంగా నరికి ఆమెను చంపడం జరిగింది. చనిపోయిన వెంటనే గొడ్డలు తీసుకొని గ్రామంలో అందరూ చూస్తుండగా అక్కడి నుంచి పారిపోయడం జరిగింది. ఈ రోజు అతని దర్యాప్తులో భాగంగా ఈ రోజు అతన్ని మన కల్లెము మురుడికి వచ్చే మధ్యలో క్రాస్ వస్తుంది. ఈ రోజు నిన్నటి రోజు అంతా కూడా అతను కొండల్లో దాంకొని ఉన్నాడు. ఈ రోజు రాయదుర్గంకి వచ్చి లాయర్ని కలిసేదానికి వస్తుంటే మనము ఆ కల్లెం మురుడి క్రాస్లో అతను అరెస్ట్ చేయడం జరిగింది. అతని నేర పద్ధతుల్లో భాగంగా అతని దగ్గర నుంచి మన హను మురుడి దగ్గర సంబంధించిన చింతతోపు దగ్గర ముళ్ళ కంపల్లో తను భార్యను చంపడానికి ఉపయోగించిన గొడ్డల్ని పడేసింటే దాన్ని కూడా అతన్ని దర్యాప్తు అతను చూపిస్తే దాన్ని సీజ్ చేయడం జరిగింది. ఈరోజు ఇతన్ని గౌరవ జేఎఫ్సీ కోర్టు రాయదుర్గం వారి ముందు హాజరుపరచడం జరుగుతుంది.